రాష్ట్రంలో ఎన్నికల వేడి మొదలైందని, వైసీపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని, సర్వేలన్నీ jenasena tdp కూటములకే అనుకూలంగా ఉన్నాయని శాసన మండలి మాజీ చైర్మన్ ఎంఏ షరీఫ్ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం tdp కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీతో పొత్తు ఇంకా ఖరారు కాలేదన్నారు. అభ్యర్థుల ప్రకటనపై వస్తున్నవి ఊహాగానాలే అన్నారు. పవన్ ఢిల్లీ పర్యటన తరువాత బీజేపీతో పొత్తు, సీట్ల సర్దుబాటు ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉందన్నారు. ఇప్పుడు ఎన్నికలు జరిగినా tdp jenasena కూటమికి నూట ఇరవై సీట్లు పైగా వస్తాయన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ వేడి బాగా పెరిగింది. రాబోయే ఎన్నికలు నోటిఫికేషన్ రావడానికి ఒక నెల, ఎన్నికలు జరగటానికి ఇంకో రెండు నెలలు ఉంది. కాబట్టి అన్ని పార్టీలు సమాయత్తం అవుతున్నాయి, ప్రజల్లో వెళ్తున్నారు. ఈరోజు చూస్తే మూడ్ ఆఫ్ ఆంధ్ర చూస్తే తెలుగుదేశం పార్టీ jenasena వైపు ఉంది. ఏవైతే సర్వేలు కూడా చెప్తున్నాయో ఇప్పటివరకు వచ్చిన పదకొండు సర్వేలు, తొమ్మిది సర్వేలు తెలుగుదేశం పార్టీ jenasena నూట ఇరవై ఐదు స్థానాల కంటే ఎక్కువ స్థానాలు గెలుస్తాయని, ఈ మధ్యన ఇండియా టుడే చేసిన సర్వేల్లో పద్దెనిమిది స్థానాలు ఎంపీ స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని, కేవలం ఏడు స్థానాలే ysrcp గెలుస్తుందని, అంటే jenasena tdp కలి కలిసి ఇప్పుడు ఏ రకంగా చూసిన ప్రజలు ఈరో ఈనాడు కృతనిశ్చయంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి విధానం తెలుగుదేశం పార్టీలో jenasena పార్టీ పొత్తులో ఉంటుందని ప్రజలు నమ్ముకుంటున్నారు. అందుకనే రాబోయేదే తెలుగుదేశం పార్టీ jenasena ప్రభుత్వం అనేది ఖరాఖండిగా ఈనాడు నేను చెప్తున్నా, ప్రజలు కూడా చెప్తున్నారు. అన్ని వర్గాల్లో కూడా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా వరించే అవకాశం మెండుగా ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఈరోజు పొత్తుల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, jenasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ సీట్లు ఎవరికి కావాలి, అసలు మొట్టమొదటి ఎన్ని సీట్లు కావాలి అనేది ఒకటి, తర్వాత ఏ సీట్లు కావాలి అనేది ఒక టూకీగా చర్చ జరిగింది. ఇంకా ఇదమిత్తంగా ఎవరికి ఎన్ని సీట్లు అనేది కానీ, ఏ సీటు ఎవరికి అనేది కానీ ఇంకా ఖరాఖండిగా ఇంకా నిర్ణయించిన పరిస్థితి ప్రస్తుతం ఇంకా తుది నిర్ణయం రాలేదనేది విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి తుది నిర్ణయం రావడానికి ఇంకోసారి కసరత్తు చేయాల్సిన అవసరం ఉంది.
అసలు పన్నెండవ తారీఖు మరి నిర్ణయించుకోవాలనుకున్నారు. కేంద్రం నుంచి అమిత్ షా గారు కబురు పంపించడం, మళ్ళీ వాళ్ళు మరి ఏం చెప్పారో ఏం మాట్లాడారో తెలియదు, కానీ మొత్తానికి మళ్ళీ అదొక ప్రక్రియ మళ్ళీ ప్రారంభమైందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి.